Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండి, మరొక మంచి మాటతో వచ్చేసింది. ఈ మంచి మాట చాలా బాగుంటుంది, వినేసేయండి. మనం తీసుకునే ఆహారం సరి అయినది కాకపోతే మనము జలుబుల బారిన పడతాము. ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు ఎలా ఉండాలి తెలుసుకుంటేనే పూర్తి ఆరోగ్యంగా ఉండగలుగుతాము. నిజమే కదండి, మనం ఏదైనా సరే తీసుకునే దానిని బట్టి మన ఆరోగ్యం అనేది ఉంటుంది. మనం అది తినాలి, ఇది తినాలి అని చెప్పి ఉన్నదంతా తినేస్తూ ఉంటే కనుక మనం ఆరోగ్య బారిన అయితే పడిపోతూ ఉంటాము. ఎప్పుడు ఎలా ఏంటి అనేది తెలుసుకొని తినడం అయితే చాలా మంచిది. ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా insta ఐడి ఉంటుంది, విజయరాణి కేర్ ఉంటుంది, మరొక insta ఐడి ఉంటుంది, Vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయటానికి ట్రై చేస్తాను. కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ మెసేజెసే పంపించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ సంతోషంగా ఉండండి. Bye bye, thank you, take care.